స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine ఈసారి చదరంగం కాదు రణరంగం అన్నట్లుగానే అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ కొనసాగుతుందని చెప్పవచ్చు. అయితే భరణి గారు అలాగే శ్రీజ హౌస్ లోపలికి వచ్చేసారు కదా, వీళ్ళకి అయితే ఫిజికల్ టాస్క్ పెట్టారు బిగ్ బాస్. అయితే ఈ ఫిజికల్ టాస్క్లో భాగంగా భరణికి గట్టిగా దెబ్బలు తగిలాయని చెప్పవచ్చు. ఇంక గాయాలు పాలవడం వల్ల అయితే హౌస్ నుండి బయటకు వచ్చేసారు భరణి. అంటే మెడికల్ రూమ్లో చికిత్స సరిగ్గా అందకపోవడం వల్ల బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు తీసుకుని వచ్చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. మరి భరణి గారు మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తారా లేరా అన్నది చాలామందికి డౌట్గా ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే భరణి గారికి బాగా గాయాలు పాలయ్యారు అని ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమిటి అంటే భరణి గారు రిపోర్టు అన్నీ బాగానే ఉన్నాయి. అంటే ఇప్పుడు భరణి గారు హెల్త్ కండిషన్ కూడా చాలా బాగానే ఉన్నాయి అన్నమాట. ఇంకా త్వరలోనే బిగ్ బాస్ హౌస్ లోపలికి రాబోతున్నారు భరణి గారు. అలాగే త్వరలోనే కాదు, బిగ్ బాస్ హౌస్లోనే ఉన్నారు భరణి గారు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్. అలాగే ఏమిటి అంటే భరణి గారు ఒక ఫైటర్ చెప్పుకోవాలి. గట్టిగా కంబ్యాక్ అన్నది గట్టిగా ఇచ్చారు. అండ్ టాస్క్లో కూడా ఆడారు. అలాగే టాస్క్లో ఆడాలనేసి తన పట్టుదల కూడా ఎక్కడ కూడా వదలకుండా అయితే ఈ టిస్ ఈ ఫిజికల్ టాస్క్లో ఆడడం కూడా జరిగింది. ఇంకా ఈ ఫిజికల్ టాస్క్లో తనకి గాయాలు పాలవడం జరిగింది. అయితే ఏదేమైనా సరే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే శ్రీజాకి కానీ భరణి గారు వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అయితే ఉంటారు తప్పకుండా ఈ బిగ్ బాస్ హౌస్లో. మరి ఈ ఇద్దరిలో ఎవరు ఉంటే బాగుంటుందనేసి మీకు అనిపిస్తుందో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో వీళ్ళిద్దరికి కూడా అయితే ఎవరికి ఓట్స్ ఎక్కువ పడతారో వాళ్ళే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు అంటూ బిగ్ బాస్ కూడా తెలిపారు. మరి వీళ్ళిద్దరిలోని ఎవరికి మీరు భరణి గారికా లేకపోతే శ్రీజాక ఓట్స్ వేస్తారని మీరు అనుకుంటున్నారో ఎవరికి మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.